మాతృత్వము అనే టాపిక్ని చెప్పుకున్నాం, స్పిరిచువల్ పేరెంటింగ్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఈ స్పిరిచువల్ పేరెంటింగ్ అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. ఎందుకంటే ఇప్పుడు పుడుతున్న పిల్లలందరూ అందరి ఇళ్లలోనే పిల్లలు ఉంటారు, వచ్చే పిల్లలు వస్తారు. వాళ్ళని అద్భుతంగా పెంచడం అనేది స్పిరిచువల్ పేరెంటింగ్, ధ్యాన మాతృత్వం. మామూలుగా మాతృత్వం అందరూ చేస్తుంటారు, ధ్యానంతో చేసే మాతృత్వం సంథింగ్ డిఫరెంట్. ఆ ఎంతైనా ఆ ప్రభావం ఉంటుందండి పిల్లలపైన. సో అందుకే లాస్ట్ వీక్ మనం చెప్పుకున్నాము, అమ్మాయిలు మెచ్యూర్ అయినప్పుడే అమ్మాయిలకు కొంత స్పిరిచువల్ నాలెడ్జ్ ఇచ్చినట్లయితే పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళేసరికి వాళ్ళు అత్తవారింట్లో చాలా ఆనందంగా గడుపుతారు. అక్కడ సమస్యలు ఉన్నా వాటిని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకునేదే ధ్యానం. ఎన్ని ఉన్నా నిల్ నిశ్చలంగా ఉంచేదే మెడిటేషన్. అది ప్రతి ఆడపిల్లకి ప్రతి అబ్బాయికి టీనేజ్లోనే వాళ్ళకి నేర్పించినప్పుడు మాత్రమే ముందు ముందుకి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళ.